ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి జిల్లా విద్యాధికారి ప్రసాద్ సార్ గారు ఎస్టీఎస్సీల పట్ల చాలా తీవ్రంగా అన్యాయంగా చేస్తున్నారు ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి వచ్చినటువంటి సందర్భంలో గిరిజన ఉపాధ్యాయులైతేనేమి దళిత ఉపాధ్యాయులైతేనేమి వారి సమస్యలు చెప్పుకోవడంలోనూ వారి రిజర్వేషన్ లో కరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉపాధ్యాయ సంఘాలతో వెళ్ళి అడగగా మరి పూర్తిగా గిరిజనులకు దళితులకు ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయంగా చేస్తున్నాడు కాబట్టి దీనిలో విద్యాశాఖ అధికారి మీద ప్రసాద్ గారి పైన వెంటనే ప్రభుత్వం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఈరోజు పూర్తిగా అతను కేవలం ఒక అగ్రవర్ మాత్రమే పనిచేస్తున్నాడు మరి విద్యాశాఖ అధికారి ఏంటి ప్రతి ఒక్క వర్గాలకి సమానంగా ఉండాల్సి అధికారి మరి ఈరోజు అగ్రవర్ణాలకు అగ్రవర్ణాలకి కేవలం న్యాయం చేస్తూ అనగారిన వర్గాల్లో పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్న టీచర్లు కావచ్చు నాన్ టీచింగ్ కావచ్చు యువకులకి న్యాయం చేయాలని చెప్పి రూల్ ఆఫ్ రిజర్వేషన్ మనం అడగగా మరి ఈరోజు చాలా వరకు ఎస్టిఎస్ కించపరిచే విధంగా అన్యాయం చేస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం మేల్కొని మరి అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి గిరిజనులకి దళితులకి ఉపాధ్యాయులకి కానీ నాన్ టీచింగ్ కానీ ఏమన్న అన్యాయం జరుగుతాయో మేము చూస్తూ ఊరుకోము కాబట్టి ప్రసాద్ గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి అవసరం మీద మేము కలెక్టరేట్ గారికి కలెక్టర్ దగ్గర ఫిర్యాదు చేసి కలెక్టర్ సార్కి మరి అతని మీద పెద్ద ఎత్తున ఉద్యోగం చేయడానికి కానీ మేము సిద్ధంగా ఉంటాం కాబట్టి కేవలం అగ్రవర్ణాలకి చేసినంత న్యాయం దళితులకు ఎందుకు చేయలేమని చెప్పి మేము ఈ సందర్భంగా అడిగి తెలుసుకుంటున్నాం రాబోయే రోజుల్లో ఎస్టిఎస్సీ ప్రజా సంఘాలంతా సంఘటితమై మరి మా యొక్క హక్కులు కాపాడుకోవడానికి ముందుంటాం తెలియజేస్తున్నాం ఇప్పటికైనా చిత్తశుద్ధితో ప్రేమతో ఒక విద్యాశాఖ అధికారి ఉండి ఈ రకంగా పనులు చేయకుండా ఉండాలని తెలియజేస్తున్నాం జిల్లాలో దళితులు కేవలం ఇంద్ర కులాలు దళిత అన్యాయం చేస్తున్నాడు అనతి కాలంలోనే ఎంతో మంది అగ్రవర్గాల్లో ఉపాధ్యాయులకు న్యాయం చేస్తున్నాడు గిరిజన ఉపాధ్యాయులు కాబట్టి దళిత ఉపాధ్యాయుల సంఘాలు పనిచేసినటువంటి వారు చట్టపరంగానే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని అని అడగగా వెళ్ళగా తన దగ్గర అతను పనిచేస్తానని చెప్పి లేనిపోయిన మాటలు ఇచ్చి లేనిపోయిన మాటలు చెప్పి కాలయాపం చేస్తూ మరి అటువంటి డిఓ విద్యాశాఖ అధికారి ప్రసాద్ గారి వెంటనే చర్యలు యొక్క ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు మా యొక్క బెల్ల తిరిగిన సంఘాలు కావచ్చు ప్రజా సంఘాలు కలవడం జరిగింది ఏ ఒక్కరికి ఇంతవరకు న్యాయం చేసినటువంటి సందర్భాలు లేవు అతను మాకు కొంతమంది చెప్పడం లేదు జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వులు కూడా మైమార్చినారని చెప్పారు ఎస్ జిల్లా కలెక్టర్ గారి ఇద్దరు కానీ అతను కబద్ద చేస్తూ అతను జిల్లా అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారి చెప్పినాక అతను మాట వినకపోవడం వల్ల మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అవసరమైతే అతని మీద ప్రభుత్వ పరమైనటువంటి చర్యలు తీసుకునేలా మేము గట్టిగా ఈ యొక్క ప్రెస్ మీట్లు చెప్తున్నాం కాబట్టి అవసరం మీద కలెక్టర్ ఆ దగ్గర నిరాహార దీక్ష చేసి మా యొక్క దళిత వర్గాలు జరిగినటువంటి అన్యాయానికి మేము న్యాయం చేసే విధంగా గట్టిగా ఉద్యోగం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం మీద కులాల మీద ఈ రోజు మనము దళితుల మీద మీద గిరిజన ఎవరు లేరు అడిగేవారు లేరు అడిగే దిక్కు లేరు అని చెప్పి రోజు మనకి ఆ విధంగా బిహేవ్ చేస్తున్నా అదే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళ రాజకీయంగాను వాళ్ళ యొక్క అదే వేరే కోణాల్లో పోయి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తాడు ఈ రోజు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎక్కడైనా కానీ ఎస్టీ ఎస్సీలకు ఉద్యోగాలు కావచ్చు వాళ్ళ ప్రమోషన్లు రిజర్వేషన్ కాబట్టి వాళ్ళని చేయాలంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి వారు గిరిజనికి జలపడికి రావాల్సిన హక్కులు ఖచ్చితంగా కల్పించాలని చెప్పిన జీవో చట్టం ఉంది ఆ జీవో ప్రకారం చట్టం ప్రకారమే మేము చేయమంటన్నాం అవును దాన్ని పూర్తిగా కాలయాపం చేస్తూ పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నట్టు ప్రసాద్ బాబు వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం సందర్భంగా మీరు విషయం ఎందుకు టీచర్ న్యాయం జరిగిందని అవును తెలుసు కదా అవును మీరు డైరెక్ట్గా టీవర్ కలిసినా కలిసినా ఏం చెప్పినారు బీవసాన్ని కలిస్తే ఈరోజు మా యొక్క విన్నపానికి అతను మూసిస్తున్నట్లు నిందుకు నీరు గారుస్తున్నట్లు కాలయాపన చేస్తున్నాడు తప్ప మాకు న్యాయం జరగట్లేదు మేము ఏదన్నా చట్టపరం గానీ జీవపక్కనం గాని ఉండేది ఉండేటట్లే అడుగుతాం మేము కాబట్టి ఈ రోజు ఆమెనే కాదు ఎంతో మంది ఎస్టీఎస్సీ ఉద్యోగస్తులు కావచ్చు నాణ్యత్యం కావచ్చు ఎంతో మంది జిల్లా పరిషత్ పాఠశాలలో పనిచేసే వాళ్ళు నాణ్యత్యం కావచ్చు ఎవరైనా కానీ ఒక ధోరణిలో అగ్రవర్ణాల ధోరణిలో అతను ఆలోచన విధానాన్ని మానుకోవాలని చెప్పి ఈ రోజు అనేది అందరికీ సమానంగా ఉండాలంటే మేము డిమాండ్ చేస్తున్నాం